హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేనైతే కువైట్లోనే మా మేడం వాళ్ళతోటి వాళ్ళ అమ్మిడి వచ్చాను. వాళ్ళ షాపింగ్కి అయితే వచ్చారనమాట. సో కువైట్లో ఇది ఫాహిల్లో ఉంటుంది. దీన్ని చూపిస్తాను, చాలా బాగుంటుంది ఇది. చూడండి, మా మేడం వాళ్ళు ఇక్కడికి ప్రతిసారి వస్తారు. నేను video తీద్దాం అనుకుంటా ఉన్నాను, ఇక్కడికి వచ్చినప్పుడు మిస్ అయిపోతుంది అనమాట. చూపిస్తాను చూడండి, చాలా అంటే చాలా సూపర్గా అయితే ఉంటుంది. చూడండి, ఏదో రాజుల కాలం నాటి ప్యాలెస్ లాగైతే ఉంటుంది. ఏదో రాజుల కాలం ప్యాలెస్ లాగైతే ఉంటుంది అనమాట ఇది. సో ఎంత బాగుంటుంది అంటే చాలా బాగుంటుంది. చూడొచ్చు, మొత్తం లైటింగ్తో చాలా అద్భుతంగా అయితే ఉంది. దీని పేరు చూడండి, వెరైటీగా ఉంటుంది నేము, కువైట్ మ్యాజిక్. ఇక్కడ ఇంగ్లీష్లో ఉంటుంది, ఒక పక్క అరబిక్లో ఉంటుంది అనమాట. చూడండి, లాస్ట్లో మొత్తం ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. నేనైతే చాలాసార్లు ఇక్కడికి వచ్చాను. అంటే ఇక్కడ లోపల వీడియోలు తీయకూడదు, ఎందుకంటే ఇది ఓన్లీ ఫర్ లేడీస్ అనమాట. లేడీస్కి సంబంధించిన బట్టలు, వస్తువులు అవి మాత్రమే ఇక్కడ అమ్ముతారు. వాచెస్ కానీ, నగలు, జ్యువెలరీస్. అలాగే పిల్లలు వస్తారు కాబట్టి కిడ్స్ సెక్షన్ ఉంటుంది. పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ అవన్నీ ఉంటాయి అన్నమాట. అందుకని ఎక్కువగా లేడీస్ ఫ్యామిలీస్ ఎక్కువగా వస్తారు ఇక్కడికి. చూడొచ్చు మనం. ఇది చూడండి, కుండల్లాగా ఉన్నాయన్నమాట ఎంట్రన్స్లో డిజైన్ ఇది. అలాగే ఒక బొమ్మ ఒకటి ఉన్నాయన్నమాట, చూడొచ్చు. ఇది దూరంగా చూడండి, ఇక్కడ కనిపిస్తున్నారు కదా, కువైట్ దేశానికి వీళ్ళు రాజులు. సో ఇప్పుడైతే నేను లోపలికి వెళ్తాను. సో లోపల మొత్తం చూపిస్తాను అన్నీ. సో ఇది కువైట్లో ఫాహిల్లో ఉంటుంది అనమాట. సో ఫాహిల్కి దగ్గరగా ఉంటుంది. ఇది కరెక్ట్గా ఏరియా అయితే తెలియదు కానీ అబు ఆలిఫా పక్కనే అయితే ఉంది. అబు ఆలిఫా అనమాట ఇది మ్యాక్సిమం. అంటే ఫాహిల్కి కొంచెం దగ్గరలోనే ఉంటుంది. ఇప్పుడు లోపలికి వెళ్తాను, లోపలికి వెళ్ళి మొత్తం అంతా చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ ఎవరన్నా మీరు వచ్చుంటే నాకైతే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కానీ మీరు కానీ ఛానల్ కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఇంకా లోపలికి వెళ్ళిపోదాం. ఎంట్రన్స్లోనే చూడండి బట్టల షోరూమ్ ఇది. బట్టలు చూడండి ఏ విధంగా ఉన్నాయో. సో ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. జోడీ ఫ్యాషన్స్ అన్నమాట. సో బ్లాక్ డ్రెస్ అన్నీ ఉన్నాయి. సో వీటి ప్రైస్ చూస్తే షాక్ అవ్వాల్సిందే. ఒక్కొక్కటి 20 దినార్లు, 30 దినార్లు ఉన్నాయి. 30 దినార్లు అంటే సుమారుగా 8,000 రూపాయలు. సో ఇవి చూడండి ఎట్లా ఉన్నాయో మొత్తం డ్రెస్సులు. 19 దినార్లు, 28 దినార్లు, 48 దినార్లు అట్లాగైతే ఉన్నాయి. సో ఎంట్రన్స్లోనే. సో ఇంకా ఇటుపక్క కూడా ఉన్నాయన్నమాట డ్రెస్సులు, ఒకసారి చూడండి ఎలా ఉన్నాయో. సో ఏ చూసుకున్నా 20 దినార్లు పైనే ఉంది.
తక్కువగానే లేవు, 20 KD పైనే ఉన్నాయన్నమాట. చూడండి ఎట్లా ఉన్నాయో, అన్నీ ఫర్ లేడీస్. చివరి దాకా మొత్తం డిస్ప్లేలో ఉన్నాయి. ఇంకా ఇటుపక్క చూడండి స్లిప్పర్స్ అనమాట. చాలా కాస్ట్లీ ఉంటాయి చెప్పులు. సార్ చూడొచ్చు ఎలా ఉన్నాయి, మొత్తం హై హీల్స్ షూ టైపులో ఉన్నాయి అంతా. అలాగే లేడీస్ హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇటుపక్క చిన్నపిల్లల కాడ నుంచి ఉన్నాయి, షూ టైప్లో ఉన్నాయి మొత్తం. షాప్ చూడొచ్చు, ఇది కూడా అదేను, ఈ రెండు షాపులు కూడా అయ్యే మొత్తం అట్లా ఉన్నాయి. ఇటు పక్క చూసుకుంటే పర్ఫ్యూమ్స్ అనమాట. ఈ పర్ఫ్యూమ్ షాప్ అయితే ఉంది ఇక్కడ మొత్తం. కువైట్ ఎక్కువగా కొనే పర్ఫ్యూమ్స్ అనమాట. ఇప్పుడు ఇంకొంచెం ముందుకెళ్దాం. ఇక్కడ షాపింగ్ మాల్లో ఇవి ఉన్నాయన్నమాట. పాప్కార్ను, ఐస్ క్రీము, జ్యూస్లు అవన్నీ ఉంటాయి. సో ఇక్కడ అమ్ముతారు. ఇక్కడ పనిచేసే వాళ్ళందరూ మన వాళ్ళే. పీస్ మిఠాయి కూడా ఉందన్నమాట ఇక్కడ, పీస్ మిఠాయి కూడా ఉంది. మొత్తం చాలా అంటే చాలా బాగుంది, అంతా ఓల్డ్ మోడల్ లాగా ఉన్నాయి. ఇక్కడ ఈజిప్టు వాళ్ళ దేశానికి సంబంధించిన ఫొటోస్ అనమాట. మొత్తం వాళ్ళకి అంతా ఇక్కడ ఉన్నాయి చూడండి, వాల్స్కి అదంతా చాలా బాగున్నాయి. ఈ ఒక రకమైన డ్రెస్సులు ఇవి. సో చాలా అంటే చాలా బాగున్నాయి మొత్తం. అంతా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ ఓల్డ్ మోడల్గా ఉంటాయి అంతా ఇక్కడ అన్ని చోట్ల. సో చాలా బాగుంటుంది అనమాట మొత్తం. ఈ పక్క ఇంకా ఉన్నాయి చూడండి బ్రాండెడ్ వాచెస్, బ్రాండెడ్ వాచెస్ అలాగే బ్రాండెడ్ పెన్స్ ఇవన్నీ ఉన్నాయి. చాలా బాగున్నాయి కదా, ఎక్సలెంట్గా ఉన్నాయి బ్రాండెడ్ వాచ్లు. ఇటు పక్క కూడా ఉన్నాయి బెంట్లీ వాచెస్ అన్నమాట. ఇవి మనం బెంట్లీ అంటే కారు బ్రాండ్. సో ఇప్పుడు వాచెస్ బ్రాండ్ కూడా ఉన్నాయన్నమాట. బెంట్లీ చాలా కాస్ట్ ఉంటాయి. అన్నీ బ్రాండెడ్సే. స్విస్ అనమాట ఇది వాచ్లు, స్విస్ అనమాట. స్విస్ కూడా చాలా మంచి బ్రాండ్ అది, స్విస్ ఇది చూడండి చాలా బాగుంటుంది. ఇక్కడ మ్యాక్సిమం గోడలకి చూడండి, గోడలకి బొమ్మలు అన్నీ ఈజిప్ట్ దేశానికి సంబంధించిన బొమ్మలే ఉన్నాయి అన్నీ. చాలా బాగున్నాయి కదా బొమ్మలు. సో ఎంత గోడలకి అన్నిటికి అయ్యే డిజైన్. సో మొత్తం అనమాట గోడలకి అన్నిటికీ అట్లానే ఉన్నాయి. చాలా బాగున్నాయి కదా గోడలకి అన్నిటికీ.
ఇప్పుడు ఇంకొంచెం ముందుకు వెళ్దాం. ఎక్కువగా లేడీస్ అన్నమాట. ఇక్కడ అన్ని లేడీస్కి సంబంధించినవి ఉంటాయి. ఓన్లీ ఫర్ లేడీస్ అన్నమాట. కువైట్ వాళ్ళు, మన ఇండియా వాళ్ళు కూడా వస్తూ ఉంటారు, కేరళ వాళ్ళు. ఇంకా వాళ్ళే ఇంతంత రేట్లలో కాస్ట్లీలు పెట్టేసి కొనుక్కునేది. సో అందుకని ఉంటాయన్నమాట. బ్యాక్గ్రౌండ్లో చూడండి డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో. కువైట్ వాళ్ళకి సంబంధించిన డ్రెస్సులు అన్నమాట ఇవి. చాలా బాగున్నాయి కదా. మా మేడం వాళ్ళు లోపలికి వచ్చున్నారు. సో లోపలికి పోయినారు వాళ్ళు. నేనైతే ఇంకా లోపల అంతా షికారు కొడతా ఉన్నా. ఇక్కడ చూడండి వాటర్ ప్లాంట్ ఉంది చిన్నది. ముందు కూర్చోవచ్చు అనమాట ఇక్కడ అంత లోపల. అలాగే పైన కూడా డిజైన్గా ఉంది చూడండి, పైన ఆకాశం ఉన్నట్టుగా ఉంది. చాలా బాగుంది కదా. సరే పైన కూడా చూద్దాం, ఏదో ఆకాశం ఉన్నట్టుగా ఉందన్నమాట, మబ్బులో ఉన్నట్టుగా. జెంట్స్కి సంబంధించినట్టు ఇంకేం ఉండవు, మొత్తం ఇవే ఉంటాయి. అంతా రోడ్లకు సంబంధించినటువంటి బట్టలు, వాచీలు, బ్రాండెడ్ స్కర్ట్స్ అవన్నీ ఉంటాయి అన్నమాట. కింద వచ్చేసి ఇవన్నీ బట్టలు అవన్నీ ఉంటాయి. వీళ్ళు ఫ్యామిలీతో వస్తారు కదా, సో ఫ్యామిలీతో వచ్చినప్పుడు పిల్లలు కూడా వస్తుంటారు. సో వాళ్ళకి టైంపాస్గా ఉండేదానికి పైన కిడ్స్ వేర్ ఉన్నదన్నమాట. అంటే వాళ్ళు ఆడుకునే దానికి గేమ్స్ అవన్నీ ఆడుకోవచ్చు వాళ్ళు. అది పైన ఉన్నది. ఇంకా పైన కూడా వెళ్ళొచ్చు ఒకసారి. సో పైకి కూడా వెళ్తాను, పైన కూడా చూపిస్తాను. ఏడు చూడండి, లేడీస్కి సంబంధించిన విగ్గులు ఉన్నాయన్నమాట. ఎన్ని ఉన్నాయి చూడండి, మొత్తం లేడీస్కి సంబంధించిన విగ్గులు కలర్స్ కలర్స్గా ఉన్నాయి. ఏ ఏ కలర్స్ కావాలో ఆ కలర్స్ ఉన్నాయి. లోపల బయట ఇంకా చాలా ఉన్నాయి, అన్నీ ఉన్నాయన్నమాట. లేడీస్కి సంబంధించిన విగ్గులు ఎన్ని రకాలుగా ఉన్నాయి చూడండి, చాలా ఉన్నాయి. కిందంతా చూసేసాం కదా, సో ఇప్పుడు పైకి వెళ్దాం. పైన వచ్చేసి ఇంకా చాలా బాగుంటుంది. రెస్టారెంట్లు ఉంటాయి, అలాగే పిల్లలు ఆడుకోవడానికి, వాళ్ళు తినడానికి చాలా రకాల గేమ్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు పైకి వెళ్ళిపోదాం మనం. సో పైన కూడా చూపిస్తాను ఈ shoppingmall అంత బాగుంటుంది అనమాట. సరే ఇంక పైకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఫ్లోర్లో అనేది సో బాగుంటుంది. చూసేద్దాం పైకి వెళ్ళేసి ఏముంటాయి, పిల్లలు ఎలాంటి గేమ్స్ అవన్నీ ఆడతారో అవన్నీ ఉంటాయి అన్నమాట. ఎక్సలేటర్లు ఉంటాయి మ్యాక్సిమం కువైట్లో అన్నీ ఇవే ఉంటాయి అన్నమాట. ఎక్కడ పడికెట్లు ఉండవు మ్యాక్సిమం. అన్నీ ఇట్లాంటివి ఉంటాయి. ఎలక్ట్రికల్ స్టెప్లు నుంచుంటే పైకి తీసుకెళ్ళిపోయేట్టుగా ఉంటాయి అన్నమాట. సో ఇంకా చూడండి పైన ఎంత గలాటగా ఉందో.
చూడండి మొత్తం గేమ్స్ అన్నమాట. ఎన్ని పిల్లలు ఆడుకునేదానికి, ఆడుకున్నట్టు అన్నీ. ఇవి చూడండి, ఇవి డాషింగ్ కార్స్ అనమాట. సో పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. చిన్నప్పుడు మేము కూడా డ్రైవ్ చేస్తాం అనమాట. ఇవి చాలా బాగుంటాయి డాషింగ్ కార్లు, గుద్దుకుంటారు. సో పిల్లకాయలందరూ ఎక్కుతూ ఉన్నారు. సో పిల్లలందరూ ఎక్కుతున్నారు అన్నమాట డాషింగ్ కార్లు. ఇవి ఒకరికొకరు గుద్దుకుంటారు. చూడండి ఎంత బాగున్నాయో. పిల్లలకి చాలా సరదాగా ఉంటాయి ఇట్లాంటివన్నీ, అందుకని వస్తారు ఇక్కడికి ఎక్కువగా. ఇవి వచ్చేసి పిల్లలు స్వింగ్ అనమాట. దానిలో లోపల ఎగరచ్చు, కింద స్ప్రింగ్లు ఉంటాయి. ఆ పిల్లలు దాని మీద జంప్ చేస్తే అట్లా ఎగరతా ఉంటారు. ఇవి వచ్చే ఉయ్యాలు అనమాట. చిన్న పిల్లల్ని ఉయ్యాల్లో ఊపడానికి ఇట్లా వచ్చారనమాట. చూడండి ఎన్ని ఉన్నాయో ఉయ్యాలు ఊపుతా ఉన్నారు పిల్లల్ని. పిల్లలకి గేమ్స్ వీళ్ళకి ఎక్కడంటే అక్కడ ఉండవు అనమాట. సో ఎక్కడన్నా షాపింగ్ మాల్స్ దగ్గర అక్కడెక్కడ ఉంటాయి. ఇక్కడికి వచ్చి ఆడిపించుకుంటూ ఉంటారు పిల్లల్ని. ఇది ఇక్కడ టోకెన్ కౌంటర్ అనమాట. క్యాషియర్ ఒక కార్డ్ లాగిస్తారు, ఏటీఎం కార్డ్ లాగిస్తారు అనమాట. దాన్ని మనం రీఛార్జ్ చేసుకుంటే మనకి ఏ గేమ్ కావాలో ఆ గేమ్ మనం ఆడుకోవచ్చు అట్లాగనమాట. పిల్లోళ్ళు వాటర్లో పడవలు తోలుతా ఉన్నారు అనమాట. చాలా బాగుంది చూడండి, పడవలు తోలుకుంటా ఉన్నారు పిల్లోళ్ళు వెనకాల. వీళ్ళు బెంగాల్ వాళ్ళు అంట. అలా పలకరించారు, ఏ ఊరు ఏందనేసి. బెంగాల్ వాళ్ళు అనమాట వీళ్ళు. ఎక్కడి నుంచి వస్తున్నావు ఏందనేసి అడిగారు. చెప్పాను ఇట్లాగా మాది ఇండియా కానీ అనేసి అన్నాను. ఓకే బ్రదర్, బాగానే పలకరిస్తారు మనోళ్ళు. ఇది చూడండి ఉయ్యాలన్నమాట. ఇది ఉయ్యాల ఊపుతా ఉన్నారు చూడండి. ఉయ్యాల చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాల. చాలా ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి, ఇంకా వెళ్దాం ఇంకా ముందుకి. ఇది చూడండి ఎట్లా ఉందో జైంట్ వీల్. జైంట్ వీల్ అనమాట చిన్నపిల్లలది. అన్నీ ఈ విమానం ఆకారంలో ఉన్నాయి అన్నీ. అటు పక్క చూడండి కప్పలు ఎన్ని ఉన్నాయి చూడండి. ఈ పక్క ఇది ఓయమ్మ ఫుల్ టైం పాస్ చిన్నపిల్లలకి.
ఈ పక్క వచ్చి ఈ పక్క కూడా చాలా ఉన్నాయి చూడండి, ఎన్ని ఉన్నాయో. అమ్మమ్మ ఇసిరేస్తున్నారు నాయన. చూడండి ఎన్ని ఉన్నాయో గేమ్స్, చాలా ఉన్నాయి. ఒక్కడు కూడా వదిలిపెట్టకుండా అన్నీ ఆడేస్తారు పిల్లలు. ఈ సెక్షన్ అంతా అదే. ఈ చూడండి లోపల బొమ్మలన్నీ ఉంటాయి, మనం తీసుకోవచ్చు. ఎన్ని బొమ్మలు ఉన్నాయో లోపల. చిన్నపిల్లలకి మాత్రం వస్తే ఫుల్ టైం పాస్ అబ్బా, చాలా బాగుంటుంది, ఎంజాయ్ ఫుల్గా ఉంటుంది. ఈ కారు చూడు కొంచెం డిఫరెంట్గా ఉంది, ఒకసారి చూపిస్తాను. చూడండి కారు ఎట్లా ఉందో వెరైటీగా. కారు అట్ట ఎట్ట ఊగుతా ఉందన్నమాట. సో చాలా అంటే చాలా బాగుంది. సో ఈ పక్కనే రెస్టారెంట్ ఉంది, కూర్చోవచ్చు. ఇంకా కొంచెం ముందుకు వెళ్దాం. చూడండి ఇది చూడండి ఎట్లా ఉన్నాయో, టీ కప్పులాగా ఉన్నాయన్నమాట. ఇందులో కూర్చోవచ్చు. అన్ని పిల్లోళ్ళకే ఇటంతా, అంతా చిన్న పిల్లోళ్ళకే. ఇక్కడ చూడండి, ఇది ఈ హైట్లో ఉన్న వాళ్ళకి మాత్రమే అలౌడ్ అనమాట. ఇక్కడ హైట్ మెజర్మెంట్ కూడా ఉంది, ఈ హైట్లో ఉన్న వాళ్ళకి మాత్రమే. చాలా బాగున్నాయి కదా చూడండి, నాకు ఎన్ని ఉన్నాయో బ్యాక్గ్రౌండ్లో. ఓ అమ్మ ఎన్ని చాలా చాలా అంటే చాలా ఉన్నాయి. ఒక్కనే ఉన్నా తిరగతా ఉన్నా అంతలో అక్కడ. సో ఇక్కడికి వస్తే ఏదన్నా భోజనం చేయడానికి కానీ తినడానికి ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ ఫుడ్ అన్నీ ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి. కేఎఫ్సి ఉంటాయి, మెక్డొనాల్డ్స్ అన్నీ చాలా ఉన్నాయన్నమాట. చూడండి ఇది కేఎఫ్సి, అట్లాగే ఇవన్నీ ఫుడ్ కోర్ట్ అనమాట. చాలా ఉన్నాయి, ఆ లాస్ట్ దాకా కేఎఫ్సి కూడా ఉంది, అన్నీ ఉన్నాయి. కేఎఫ్సి, మెక్డొనాల్డ్స్ అన్ని రకాలు ఉన్నాయన్నమాట. అక్కడ తీసుకొని ఇక్కడ కూర్చోవచ్చు, ఇక్కడ కూర్చొని తినచ్చు. ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళకి బాగా టైం పాస్గా ఉంటుంది. సో సింగిల్గా వస్తే మాత్రం ఇంకా అన్నీ చూసి ఆనందించాల్సిందే. <laughs> నైటు 10 దాకా ఉంటుంది అనమాట ఇది. 10 దాకా ఉంటుంది, చూసుకుని పోవచ్చు. మ్యాక్సిమం మన ఇండియా వాళ్ళు కూడా కేరళ వాళ్ళు ఎక్కువ మంది వస్తారు ఇక్కడికి ఫ్యామిలీతో. వాళ్ళే ఇక్కడ ఎక్కువగా ఫ్యామిలీతో ఉండేది.
ఇంకా నేనైతే కిందకి వెళ్ళిపోతున్నా. అక్కడ గోల ఎక్కువగా ఉంది, అందులో అందరూ లేడీస్ ఉండడం వల్ల వీడియోస్ కూడా తీయకూడదు. ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నాను, ఇంకా కిందకి వెళ్ళిపోతున్నా. మా మేడం వాళ్ళు పైకి వచ్చున్నారు, ఏదన్నా తినేదానికి ఇప్పిస్తారా లేదనుకో అని చూస్తే వాళ్ళు అసలు ఫోన్ కూడా చేయలే, ఎక్కడున్నారో. వెళ్ళిపోదాం, ఇంకా వెళ్ళిపోయి కార్ దగ్గర ఉందాం. ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదా. వాళ్ళు ఏదన్నా ఇప్పిస్తే తినాలి, లేకుంటే లేదు. ఎక్సలేటర్ మీద ఇంకా కిందికి వెళ్ళిపోతా ఉన్నాను. పర్ఫ్యూమ్స్ చూడండి ఎట్లా ఉన్నాయి అక్కడ, ఎన్ని రకాలు ఉన్నాయో, ఎన్ని కోటలు వాడోటి చాలా రకాలు ఉన్నాయి పర్ఫ్యూమ్స్. ఇంకో వెళ్ళిపోతున్నాను బయట. సో చూశారు కదా ఎలా ఉందో, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కానీ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఈ ప్లేస్కి మీరు ఎప్పుడైనా వచ్చుంటే నాకైతే కామెంట్ చేయండి. ఓకేనా friends, thank you to బాబాయ్ ఆల్.